ఈ ప్రోగ్రామ్ ఈ ఇంటరాక్షన్ థర్టీ ఫస్ట్ డిసెంబర్ అనుకున్నాం, కానీ మనము హెచ్సిఎం విజిట్ తర్వాత హాలిడేస్ రావడం వల్ల పోస్ట్పోన్ అయింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో మనం ఏం చేసాము, మన జిల్లా ఎలా ఉంది, ఇంకా నెక్స్ట్ రాబోయే రోజులు ఎలా చేయబోతున్నాము, అలాగే కమింగ్ ఇయర్స్లో మన యాక్టివిటీస్ ఏంటనేది ఒకసారి బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని వాళ్ళు పిలవడం జరిగింది. ఫస్ట్ మనకి ప్రయారిటీ ఉన్నటువంటి గవర్నమెంట్ వైపు నుంచి చూసుకుంటే పీజీఆర్ఎస్ ఒకటి, పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టమ్ కింద మనము ప్రతి సోమవారము పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని టేకప్ చేస్తూ ఉన్నాం. దీంట్లో జిల్లా నలుమూలల నుంచి ఇక్కడికి వస్తున్నారు. ఇప్పటి వరకు మనకి పదకొండు వేల నూట డెబ్బై ఆరు పిటిషన్స్ వస్తే దాన్ని eight thousand seven thousand two fifty eight మనము డిస్పోజ్ చేసాం. మిగతావి డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయి. అంటే రీసెంట్గా వచ్చినవి కూడా కొన్ని ఇంకా అండర్ ఎంక్వైరీ ఉంటాయి కాబట్టి మేజర్గా రెవెన్యూ, యాజ్ you know, రెవెన్యూవే ఎక్కువ ఉంటాయి, రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. సో మనకి ప్రతి సోమవారము చూసుకుంటే ఒక వంద నూట ఇరవై పిటిషన్లు వస్తే దాంట్లో కనీసం యాభై అరవై పిటిషన్లు రెవెన్యూకి సంబంధించి వస్తున్నాయి. సో దీనికి సంబంధించి నేను, జేసీ గారు, ఇతర అధికారులు అందరం మాట్లాడుకొని ఏం నిర్ణయం తీసుకున్నామంటే ఈ పీజీఆర్ఎస్ని ఇంకా ఫీల్డ్కి తీసుకెళ్దామని. అంటే జిల్లా నలుమూలల నుంచి ఇక్కడికే వచ్చే కంటే మనం ఏదో ఒక మండలంకో కాన్స్టిట్యున్సీకో వెళ్తాము, అధికారులను తీసుకుని వెళ్తాం, జిల్లా అధికారులని. బేసిక్గా ఆ ప్రాంతం వాళ్ళు ఎక్కువ మంది వస్తారు, ఎవరైనా రావచ్చు. అంటే ప్రతి కాన్స్టిట్యున్సీ విజిట్ చేస్తాం కాబట్టి అక్కడ వాళ్ళు వస్తేనే లోకల్ వాళ్ళకి కొంచెం అవకాశం కల్పినట్టు ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి వెల్దుర్తి నుంచి ఒక వ్యక్తి ఇక్కడికి రావాలి అంటే మార్నింగ్ ఫైవ్కో సిక్స్కో లేచి బస్సు కట్టుకొని ఛార్జ్ కట్టుకొని ఇక్కడికి వస్తే పదకొండో పదో అవుతుంది. ఖర్చులు, వ్యయం, ప్రయాసాలు అన్నీ ఉంటాయి కాబట్టి మేమే ఫీల్డ్కి వెళ్దామని ఒక నిర్ణయం తీసుకున్నాం. రాబోయే రోజుల్లో maybe February first week month first week నుంచి ఒక మండే కాన్స్టిట్యున్సీకి వెళ్తే ఒక మండే హెడ్ క్వార్టర్లో ఉంటట్టు, మళ్ళీ ఇక్కడ పూర్తిగా వదిలేసినట్టు కూడా ఉండకూడదు. ఈ కార్యక్రమాన్ని త్వరలో ప్రారంభం చేస్తున్నాము. సో మనకు వస్తున్న పిటిషన్లు రెవెన్యూ, సర్వే, పోలీస్, పంచాయతీరాజ్, వీటిలో మేజర్గా మనకి ఎక్కువ వస్తున్నాయి. మోస్ట్ ఆఫ్ the గ్రీవెన్సెస్ని డిస్పోజ్ చేస్తున్నారు, కానీ అక్కడక్కడ ఉన్నటువంటి నెగిటివ్ కామెంట్ ఏంటంటే కొంచెం క్వాలిటీ డిస్పోజల్ ఉండట్లేదని. దానికి సంబంధించి మన జిల్లాకు ఒక నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేశాము. ఒక కమిటీ ఉంది. ఈ వీళ్ళు డిస్పోజ్ చేసినటువంటి గ్రీవెన్స్ని మళ్ళీ వెరిఫై చేసి తప్పుగా ఓపెన్ చేసి తప్పుగా క్లోజ్ చేసి ఉంటే దాన్ని వెనక్కి పంపించేదానికి ఒక కమిటీ ఉంది. దానికి డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ ఉంటున్నారు. ఈ వర్క్ కంటిన్యూస్గా ఆడిట్ ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంటుంది. సో ఈరోజు అంటే ప్రతి శుక్రవారం ఏం చేస్తామంటే మన జిల్లాలో మండల స్పెషల్ ఆఫీసర్స్ ఉంటారు. ప్రతి శుక్రవారము మండల స్పెషల్ ఆఫీసర్ని ఆ మండలంలో విజిట్కి పంపిస్తాము. అంటే ప్రతి శుక్రవారం విజిట్ డే లాగా ఉంటుంది. మండల స్పెషల్ ఆఫీసర్ ఆ విలేజ్ ఆ విజిట్కి వెళ్ళేటప్పుడు మేము ర్యాండమ్గా ఇక్కడే సిస్టమ్ ద్వారా అతను ఏమి విజిట్ చేయాలనేది మనం జనరేట్ చేస్తాం.
దాంట్లో స్కూల్ ఉండొచ్చు, అంగన్వాడీ సెంటర్ ఉండొచ్చు, ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉండొచ్చు. ఇది లాస్ట్ సిక్స్ మంత్స్గా జరుగుతూ ఉంది. ఇప్పుడు దీంట్లో కొత్తగా ఏంటంటే ఈ పీజీఆర్ఎస్లో వచ్చినటువంటి గ్రీవెన్స్ ఏమైతే క్లోజ్ చేసి ఉంటారో, మన క్లోజ్ అని రిపోర్ట్ ఇస్తారు మనకి, దాన్ని ఆ ఆఫీసర్కి ఇచ్చి పంపిస్తాం. అంటే ఒక మండలంలో వంద వచ్చి ఉంటాయి ఇప్పటివరకు అనుకుంటే ర్యాండమ్గా ఒకటి పిక్ చేస్తాం, కంప్యూటరే పిక్ చేస్తుంది. దాన్ని ఆఫీసర్కి ఇచ్చి రేపు పంపిస్తాం. అంటే రేపు ఫ్రైడే కాబట్టి రేపు వెళ్తారు. వెళ్ళినప్పుడు నిజంగా ఇది పద్ధతి ప్రకారం క్లోజ్ చేశారా లేకపోతే ఏదో రాసి క్లోజ్ చేశారనేది ఆ ఆఫీసర్ వెరిఫై చేసి మనకి ఫీడ్బ్యాక్ ఇస్తాడు. దీనిలో రెండు అంశాలు ఏంటంటే ఫీడ్బ్యాక్ తీసుకోవడము, గ్రౌండ్ లెవెల్ ఎలా జరుగుతుందో తెలుసుకోవడము, వాళ్ళ మీద చర్య తీసుకోవడం అనేది తర్వాత విషయం. ముందు కనీసం మనం క్లోజ్ చేసిన గ్రీవెన్స్ని క్వాలిటేటివ్గా చేసాం లేదనేది నాకు తెలియాలి, అలాగే ఆఫీసర్కి తెలియాలి. కాబట్టి దాన్ని రేపటి నుంచి ఈ ఇన్స్పెక్షన్లో ఈ పీజీఆర్ఎస్ని కూడా ఇంక్లూడ్ చేశాను. సో పీజీఆర్ఎస్లో మనం చేసిన చేంజెస్ ఒకటి రెండు ఏంటంటే చేంజెస్ అని చెప్పను, కానీ ఈ వచ్చిన అంటే ఈ జిల్లాలో నేను జాయిన్ అయినప్పుడు ప్రతి మండే రోడ్ల మీద కొంతమంది కూర్చొని పిటిషన్ రాయడం, ఆ వచ్చిన పిటిషన్ దగ్గర ఒక యాభైయో ఇరవై తీసుకోవడం, దానివల్ల అంటే కొంచెం చదువుకున్న వాళ్ళు, నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఏదో రాసుకొని వస్తున్నారు, పూర్తిగా అవగాహన లేని వాళ్ళు వాళ్ళ చేతిలో పడి నష్టపోతున్నారు. కాబట్టి మనం ఇక్కడే ఒక హాల్ పెట్టాం బయట, వెయిటింగ్ హాల్. అంటే ఇంతకుముందు వెయిటింగ్ హాల్ కూడా లేక.